Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది అయితే తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో, అసలు తను మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. అంటే ప్రజెంట్ మీ మధ్య ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్, లేదంటే ఇక్కడ stuck energy, no contact situations, మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ, లేదంటే మీరే మీ పర్సన్ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ ఏదైతే ప్రజెంట్ జరుగుతుందో ఈ విషయాలకి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఎనర్జీస్ అనేది చెక్ చేయొచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. ట్రాన్స్ఫర్మేషన్, స్టార్టింగ్ ఎనర్జీ, అంటే ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎవరైతే మీ గురించి ఆలోచించట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇలా మీ విషయంలో ఎటువంటి కేర్ అనేది చెయ్యట్లేదు అని చెప్పి అనుకుంటున్నారో ఆ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. Waiting energy, two of wands, seven of swords, ten of cups, success, four of swords, ten of wands, ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు మీ పర్సన్ విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు, కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే bottom of the deck page of pentacles వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ నుంచి మీరు యాక్షన్ మూమెంట్ అనేది వస్తుంది అంటే తనంతట తనే కాల్ చేస్తారు, లేదంటే ఇక్కడ మీ విషయంలో ఏదైతే మీరు ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారో ఈ వ్యక్తి గురించి ఆ కమిట్మెంట్ అనేది తనంతట తనే మీ దగ్గరికి వచ్చి, లేదంటే తనంతట తనే కాల్ చేసి మీకు ఇస్తారు కమిట్మెంట్. కమ్యూనికేషన్ అనేది తన నుంచే రావాలి అనే విధంగా మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి నుంచే ఏదైనా కూడా స్టెప్ తీసుకోవాలి అనే విధంగా ప్రజెంట్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు. అంటే పాస్ట్లో మీరు ఎక్కువగా ఈ వ్యక్తి విషయంలో వెయిటింగ్ ఎనర్జీలో ఉండలేక మీరు ఎక్కువగా యాక్షన్ మూమెంట్ అనేది తీసుకునేవారు. అంటే ఎప్పుడు కూడా మీరే స్టెప్ తీసుకునేవారు. కానీ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు చాలా వరకు స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే మీలో వచ్చిన ఈ చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈ వ్యక్తి ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారనేది కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో మీ బిహేవియర్ ఏ విధంగా ఉంది, ప్రజెంట్ మీ బిహేవియర్ ఎలా ఉంది ఈ వ్యక్తి విషయంలో, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్గా బెండ్ అయి ఉండేవారు. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఏదైనా కూడా మీరే స్టెప్ తీసుకునేవారు. రిలేషన్ అనేది సక్సెస్ అయ్యే విధంగా మీరే అంటే ఎఫర్ట్స్ పెట్టేవారు. బట్ ఇప్పుడు అటువంటివి ఏమి కూడా మీరు చెయ్యట్లేదు, సైలెంట్గా ఉన్నారు మీరు. ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇక్కడ మీరు కావాలని చెప్పి ఈ వ్యక్తి విషయంలో స్ట్రాంగ్గా సైలెంట్గా ఉంటున్నారా, లేదంటే నిజంగా ఈ వ్యక్తిని వదిలిపెట్టారా, ఈ వ్యక్తి ఆలోచన నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారా, ఇలాంటి ఆలోచనలు ఈ వ్యక్తికి ఎక్కువైపోతున్నాయి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కువగా మీ గురించే ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఎప్పుడైతే మీరు అన్నీ స్టక్ చేసేసారో, మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా ఎప్పుడైతే మీరు సైలెంట్గా ఉండిపోయారో ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఇంక ఈ వ్యక్తి గురించి ఆలోచించట్లేదు, యాక్షన్ అనేది తీసుకోవట్లేదు, మీలో చాలా చేంజెస్ అనేవి ఈ వ్యక్తికి కనిపిస్తున్నాయి. ఎప్పుడు కూడా ఈ వ్యక్తి మీలో అంత స్ట్రాంగ్గా ఉండడం కానీ ఈ వ్యక్తి విషయంలో అలాంటి చేంజెస్ కానీ ఎప్పుడు చూడలేదు ఈ వ్యక్తి, కానీ ఇప్పుడు చూస్తున్నారు. అందుకే ఈ వ్యక్తికి ఏంటంటే చాలా వరకు కన్ఫ్యూజ్నెస్ ఉంది, అయోమయం. మీరు నిజంగా ఈ వ్యక్తి విషయంలో వదిలిపెట్టారా, తన్ని దూరం పెట్టేశారా, లేదంటే ఇక్కడ కావాలని చెప్పి చేస్తున్నారా అనేది ఈ వ్యక్తికి అర్థం కాక చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఇంకా మీకు ఈ వ్యక్తి సెట్ అవ్వరు, ఈ వ్యక్తి విషయంలో ఇప్పటి వరకు మీరు చాలా వరకు ఎఫర్ట్స్ పెట్టారు, తను మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ రిలేషన్ విషయంలో తను కమిట్మెంట్ ఇస్తారు, ఇలా అంటే మీ ప్రేమ తనకి అర్థమవుతుంది అని చెప్పి ఇప్పటి వరకు మీరు ఏదైతే ట్రై చేశారో కానీ ఈ వ్యక్తి అది అర్థం చేసుకోలేదు కదా. ఇప్పుడు మీరు ఈ వ్యక్తి ఇంకా మిమ్మల్ని అర్థం చేసుకోరు, ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వవు. ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఆలోచించే వ్యక్తి, ఎమోషనల్ పర్సన్ మీరు. ఈ వ్యక్తి ప్రాక్టికల్ మైండ్ సెట్, లేదంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా తన స్వార్థం అంటే చాలా ఈజీగా ఎదుటి వాళ్ళని చీట్ చేసే మైండ్ సెట్ అనమాట ఈ వ్యక్తిది. అంటే అప్పటి వరకు మీతో చాలా మంచిగా ఉంటారు. చూస్తున్నారు కదా ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా మీతో కమ్ కనెక్ట్ అయినట్టు ఉంటారు ఈ వ్యక్తి. మీతోటే తన హ్యాపీ అనే విధంగా ఈ వ్యక్తి ఉంటారు. బట్ వెంటనే ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ విషయంలో అసలు మీరు సెట్ అవ్వరు అనే విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తారు. ఇలాంటివి ఏవైతే జరిగాయో ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుని ఈ వ్యక్తి నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇలాంటి ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి ఈ వ్యక్తికి. అంటే మీరే ఈ వ్యక్తిని రిజెక్ట్ చేశారు, మీ ఆలోచనలకి ఈ వ్యక్తి ఏమాత్రం సరిపోరు, మీరు చూపించే లవ్కి ఈ వ్యక్తికి అర్హత లేదు, ఇలాంటివి అన్నమాట. ఈ విధంగా తనలో తనే చాలా ఎక్కువగా ఓవర్గా థింక్ చేస్తూ ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తిని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారో, ఈ వ్యక్తి మీకు సెట్ అవ్వరు అనే విధంగా మీరు సైలెంట్గా ఉండిపోయారో, ఈ వ్యక్తికి ఇంకా ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు మీలాంటి పర్సన్కి ఈ వ్యక్తి సెట్ అవ్వరు అనేది. ఎందుకంటే ఈ వ్యక్తి మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఎమోషనల్గా ఆలోచించే పర్సన్ కాదు మీలా. కాబట్టి ఈ వ్యక్తికి తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ భయం అనేది స్టార్ట్ అయ్యింది. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి చాలా వరకు ఓవర్గా థింక్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసినప్పుడు తను ఏ విధంగా అయితే హ్యాపీగా ఉన్నారు, ఇవన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత కమిట్ అయి ఉన్నారు, ఎంత స్టెబిలిటీగా ఉన్నారో ఇవన్నీ కూడా తలుచుకుంటున్నారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు మీలో ఆ బాండింగ్ అనేది ఈ వ్యక్తికి కనిపించట్లేదు. కాబట్టి ఈ వ్యక్తి మీ వల్ల అంటే లైఫ్లో ఏదైతే మిస్ అయిపోతారో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ పాస్ట్లో మీతో ఉన్న రిలేషన్ టైంలో ఎంత ఈ వ్యక్తి హ్యాపీగా ఉండేవారు, ఎమోషనల్ కావచ్చు, మీరు చూపించే కేరింగ్ కావచ్చు, ఏదైనా కూడా. ఇప్పుడు అవేమీ లేకపోవడం వల్ల ఈ వ్యక్తి ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్గా ఆలోచించడం అనేది స్టక్ చేసేసారో, ఈ వ్యక్తి నుంచే ఏదైనా యాక్షన్ అనేది వస్తుంది అని చెప్పి మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారో, ఈ వ్యక్తి ట్రాన్స్ఫర్మేషన్ అంటే తనకి మీ ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మీ గురించి ఆలోచించే అవకాశం అనేది మీరే ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా మీరు ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోయినా, యాక్షన్ తీసుకోకపోయినా, మీకు కాల్ చేయకపోయినా మీరే ఈ వ్యక్తిని బ్రతిమలాడడం, మీరే ఈ వ్యక్తికి కాల్ చేయడం కానీ రిక్వెస్ట్ చేయడం కానీ ఏదైతే ఉందో అవన్నీ చేసేవారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించే ఛాన్స్ అనేది మీరే ఇచ్చేవారు కాదు ఈ వ్యక్తికి. ఎప్పుడైతే మీరు ఈ గ్యాప్ అనేది అంటే మీ మధ్య మీ నుంచి ఎటువంటి యాక్షన్ అనేది లేకుండా గ్యాప్ అనేది క్రియేట్ చేశారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడానికి అవకాశం వచ్చింది, ఆలోచిస్తున్నారు. ఎప్పుడు ఈ వ్యక్తి విషయంలో అంత ఎఫెక్షన్ అనేది చూపించే పర్సన్ ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ వ్యక్తికి మీకన్నా అంటే ఈ వ్యక్తి మీకు సెట్ అవ్వరు అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మీరు ఆ విధంగానే ఈ వ్యక్తిని దూరం పెట్టేస్తున్నారేమో అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తి మీతో సెట్ అవ్వదు మన రిలేషన్ అనే విధంగా మిమ్మల్ని దూరం పెట్టేవారు. కానీ ఇప్పుడు మీరు ఎప్పుడైతే దూరం పెట్టారో ఈ వ్యక్తికి మీరే తనకి మీరే తన్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనే విధంగా ఇప్పుడు ఆలోచనలు ఎక్కువ అయిపోతున్నాయి. ఇప్పుడు అదే ఈ వ్యక్తి ఏంటంటే తట్టుకోలేకపోతున్నారు, చాలా భారంగా ఫీల్ అవుతున్నారు. తను ఎటువంటి వర్క్ చేసినా లేదంటే ఏ టైంలో అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఆ బాధ అనేది భరించలేకపోతున్నారు. అంటే మీరు ఇగ్నోర్ చేయడం అనేది ఈ వ్యక్తి తట్టుకోలేకపోతున్నారు. ఇప్పటివరకు ఈ వ్యక్తి ఏంటంటే మీరు కావాలనే చేస్తున్నారు, అంటే ఈ వ్యక్తి నుంచి యాక్షన్ వస్తుంది అని చెప్పి మీరు కావాలనే చేస్తున్నారు అని చెప్పి అనుకున్నారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే నిజంగా మీరు దూరం పెట్టారా అనే డౌట్ అనేది ఈ వ్యక్తికి స్టార్ట్ అయ్యింది. అటువంటి కన్ఫ్యూజనెస్లో ఉండడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే చాలా భారంగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టే పర్సన్ ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఈ వ్యక్తిని ఇగ్నోర్ చేయడం మొదలు పెట్టారో ఆ భారం ఆ బాధ అనేది తట్టుకోలేకపోతున్నారు.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే తను ఎంత ఆలోచనని డైవర్ట్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా ఈ వ్యక్తికి ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ఈ వ్యక్తిని దూరం పెట్టడం ఏంటి, అదే ఈ వ్యక్తి ఏంటంటే తట్టుకోలేకపోతున్నారు. అసలు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి ఊహించలేదు మీరు ఈ వ్యక్తిని ఇగ్నోర్ చేస్తారు, ఈ వ్యక్తిని మీరే పట్టించుకోకుండా వదిలిపెట్టేస్తారు, ఇలా ఎప్పుడు అనుకోలేదన్నమాట ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అయిపోయారో ఈ వ్యక్తికి ఇంకా ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ నిద్రపోయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనలే, ఎందుకు మీరు ఎలా చేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ వ్యక్తిలో. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు ఈ వ్యక్తి రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి మీరు ఈ రిలేషన్ నుంచి, అంటే ఇక్కడ ఈ రిలేషన్ అనేది మీకు వద్దు అని చెప్పి మీరు ఈ వ్యక్తి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అనే ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ వేరే ఎవరినైనా మీరు చూస్ చేసుకున్నారా, వేరే వాళ్ళకి ఎవరికైనా మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, ఇలాంటివి. ఇంకా ఈ వ్యక్తి మీకు సెట్ అవ్వరు అనే విధంగా మీరు డిసైడ్ అయిపోయారా, ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ నిద్ర కూడా పోవట్లేదు అనమాట. చాలా వరకు ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినప్పుడు ఆ భారం, ఆ బాధ ఏంటనేది ఈ వ్యక్తికి అర్థం కాలేదు. Ten of swords. కానీ ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టట్లేదో ఇప్పుడు ఆ బాధ ఏంటనేది అర్థమవుతుంది. దాని గురించి ఈ వ్యక్తి ఇంకా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారా, మీ లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, ఈ వ్యక్తిని మీరు వదిలిపెట్టి ఈ వ్యక్తి మీకు ఇంకా సెట్ అవ్వరు అనే విధంగా డిసైడ్ అయిపోయారా, ఈ వ్యక్తి గురించి వెయిటింగ్ చేయట్లేదా మీరు, ఇలాంటివి అనమాట. ఇలాంటి ఆలోచనలు ఎక్కువైపోయాయి ఈ వ్యక్తికి. చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఒక చోట ఉండి ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా వరకు లాయల్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో, చాలా జెన్యున్గా ఉండే పర్సన్ మీరు. ఈ వ్యక్తి ఎప్పుడూ ఊహించలేదు మీ విషయంలో ఇవే మీరు ఇంత స్ట్రాంగ్ అయిపోతారని చెప్పి. ఎప్పుడైతే మీలో ఆ స్ట్రాంగ్నెస్ కనిపిస్తుందో తన ఆలోచనలు అనేవి ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. అంటే పాస్ట్ నుంచి ప్రజెంట్, ఫ్యూచర్ ఇవన్నీ కూడా ఆలోచించేస్తున్నారు ఒకే చోట ఉండే వ్యక్తి.
చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఒకవైపు ఈ వ్యక్తి ఏంటంటే పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు ఉన్నాయి మీకు. అంటే ఇక్కడ ఒక యాక్షన్ తీసుకోవాలి, తన నుంచే యాక్షన్ అనేది తీసుకుని మీకు అపాలజీ చెప్పాలి, రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది ఈ వ్యక్తికి. ఎందుకంటే తను ఎంత బిజీగా ఉన్నా కూడా మీ ఆలోచనల్ని డైవర్ట్ చేయలేకపోతున్నారు. Four of swords, eight of pentacles. ఎందుకంటే ఇక్కడ మీ లైఫ్లో వేరే ఎవరైనా ఉన్నారేమో, అంటే ఈ వ్యక్తిని కాదు అని చెప్పి ఈ వ్యక్తితో మీ లైఫ్ అనేది ఇంకా బ్యాలెన్స్ చేసుకోలేరు, రిలేషన్ అనేది కంటిన్యూ చేయలేరు అని చెప్పి వేరే అదర్ పర్సన్ని మీరు చూస్ చేసుకున్నారేమో, ఇలాంటి ఆలోచనలు అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఒక్కసారి మీతో కాల్ చేసి మాట్లాడి తనకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. బట్ మీతో మాట్లాడే ధైర్యం అనేది ఈ వ్యక్తికి సరిపోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరే ఈ వ్యక్తిని దూరం పెడుతున్నారు కాబట్టి అర్థం కావట్లేదు అనమాట ఈ వ్యక్తికి. మీరు కావాలని చేస్తున్నారా లేదంటే నిజంగా ఈ వ్యక్తిని దూరం పెడుతున్నారా అనేది తెలియక అయోమయంలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి. చాలా టెన్షన్తో ఉన్నారు ఈ వ్యక్తి. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనే టెన్షన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది ఈ వ్యక్తిలో. చూస్తున్నారు కదా ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే భారం అనేది భరించలేకపోతున్నారు. ఏ వర్క్ చేసినా ప్రతి టైంలో కూడా మీరే గుర్తొస్తున్నారు. చాలా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. మీరు ఎంత స్ట్రాంగ్ అయిపోతారు అని చెప్పి ఎప్పుడూ అనుకోలేదనమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోయినా మీరు ఏదో ఒక రకంగా ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకుంటూనే ఉంటారు అని అనుకున్నారు. బట్ ఎప్పుడైతే మీరు ఇలా వెయిటింగ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారో ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు, ఏం చెయ్యాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది కూడా ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు అనమాట. చాలా కన్ఫ్యూజనెస్ ఆలోచనలతో ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మీ గురించి ఆలోచించలేని వ్యక్తి ఎప్పుడైతే మీరు ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారో మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా రియలైజ్ అయ్యారు ఈ వ్యక్తి. ఇప్పుడు ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ విధంగా కనిపిస్తున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్ట్రాంగ్గా, అంటే మీ గురించి మాత్రమే ఆలోచించుకుంటున్నారు. ఇంకా ఈ వ్యక్తి ఏమైపోయినా పర్వాలేదు, ఈ వ్యక్తితో మీకు ఎలాంటి బంధం లేదు, ఈ వ్యక్తితో మీకు ఎలాంటి సంబంధం లేదు, ఇలా అన్నమాట. అంటే మీ గురించి మాత్రమే ఆలోచించుకుంటున్నారు, ఇంకా ఈ వ్యక్తి గురించి ఆలోచించట్లేదు. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. చాలా వరకు రియలైజ్ అయ్యారు, కానీ ఎంత రియలైజ్ అయినా కూడా చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ సోర్డ్స్ తన పాస్ట్లో మీతో ఎటువంటి బిహేవియర్ చేశారు, ఆ బిహేవియర్కి ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అని ఉన్నా కూడా మోకం చల్లట్లేదు. ఎంత ఈగో పర్సన్ అయినా, ఎంపరర్ లాంటి పర్సన్ అయినప్పటికీ కూడా ఇప్పుడు రావాలి అంటే చాలా వరకు ఈ వ్యక్తికి గిల్టీగా అనిపిస్తుంది. మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నారు ఈ వ్యక్తి. చూస్తున్నారు కదా ఎంత అంటే ఇక్కడ కింగ్ అయినప్పటికీ కూడా తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో మీ విషయంలో కన్ఫ్యూజనెస్ ఆలోచన, the lovers. Universe మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు universe. Three of pentacles starting energy, nine of swords, Empress, page of pentacles, nine of pentacles, same అదే ఎనర్జీ వచ్చింది. Three of pentacles, seven of swords. Okay, ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ గురించి ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ, ఇక్కడ మీకు ఎటువంటి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకుండా ఈ వ్యక్తి ఏదైతే చేశారో ఇప్పుడు అది తలుచుకుని చాలా గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారు, మీకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వలేనందుకు. ఇప్పుడు మీరు ఈ వ్యక్తికి ఏంటంటే ఎంప్రెస్లా కనిపిస్తున్నారు, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇక్కడ కింగ్లా క్వీన్లా కనిపిస్తున్నారు అనమాట. చాలా గొప్పగా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి, భయంగా కూడా కనిపిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని డేర్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సేమ్ అదే ఎనర్జీ. మీరు ఇలాంటి ఎనర్జీస్లో ఉండడం వల్ల, ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీస్లో ఉండడం వల్ల ఈ వ్యక్తి కింగ్ అయినప్పటికీ కూడా డేర్ చేయలేకపోతున్నారు.
ఎందుకంటే తప్పులన్నీ కూడా తన వైపే ఉన్నాయి కాబట్టి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మీరు ఎప్పటికీ కూడా ఈ విధంగా నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ గురించి మాత్రమే ఆలోచించండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. త్రీ ఆఫ్ పెంటికల్స్ అదర్ పర్సన్స్కి ఇచ్చే ప్రయారిటీ కన్నా మీకు మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చుకోండి. ఎవరి గురించి కూడా మీరు లోన్లీగా ఫీల్ అవ్వద్దు. మీ గురించి ఆలోచించుకున్న తర్వాతే మీరు ఎవరి గురించి అయినా కూడా ఆలోచించండి. లేదంటే మళ్ళీ ఈ వ్యక్తి విషయంలో మీరు మళ్ళీ ఎమోషనల్ అయిపోయి తన విషయంలో స్ట్రాంగ్గా ఉండకుండా ఉంటే త్రీ ఆఫ్ సోర్స్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది చాలా మీరు ఫేస్ చేశారు. ఆ బాధ నుంచి ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మీ లైఫ్ అనేది మీరు ఇప్పుడిప్పుడే చూసుకుంటున్నారు కాబట్టి మీరు మళ్ళీ ఎమోషనల్ అయిపోవద్దు. మీది ఎందుకంటే మీది మదర్ నేచర్ కాబట్టి ఎవరిపైన ఎమోషనల్గా మీరు బెండ్ అయిపో బెండ్ అవ్వద్దు, స్ట్రాంగ్గా ఉండండి. ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి చాలా రిగ్రెట్ ఫీలింగ్తో మీ దగ్గరకు వస్తారు. బట్ అయినప్పటికీ మీరు మాత్రం మీ గురించి ఆలోచించిన తర్వాత, మీకు ప్రయారిటీ ఇచ్చుకున్న తర్వాత ఈ వ్యక్తి గురించి ఆలోచించండి. అప్పుడు ఈ వ్యక్తిని మీరు నమ్మాలి, ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ అవ్వాలి అనిపిస్తేనే మీరు ఇవ్వండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చెయ్యండి. కానీ ఇక్కడ మీ తర్వాతే అనే విధంగా మీరు ఆలోచించండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్స్, ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వవు కాబట్టి మీరు అవన్నీ కూడా ఆలోచించుకోండి. ఈ వ్యక్తితో లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఈ వ్యక్తి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటారు. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయే అవకాశం అంటే ఆ సిచ్యువేషన్స్ అనేవి తీసుకురారు అనేది మీరు నమ్మితే కనుక, ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు అని చెప్పి మీరు అనుకుంటే కా కనుక ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ అవ్వండి. కానీ ఎంపరర్లా మాత్రం ఉండండి. మీరు మదర్ నేచర్ అయినప్పటికీ కూడా ఎంపరర్ లాగే బిహేవియర్ చేయండి ఈ వ్యక్తి విషయంలో. అంటే ప్రాక్టికల్గా ఆలోచించే టైంలో ప్రాక్టికల్గా ఉండండి, ఎమోషనల్గా ఆలోచించే టైంలో ఎమోషనల్గా ఉండండి. అంతేకాని మీరు పూర్తిగా ఎమోషనల్ అయిపోవద్దు. సిచ్యువేషన్ బట్టి మీరు రియాక్ట్ అవ్వండి ఈ వ్యక్తి విషయంలో, పూర్తిగా బెండ్ అయిపోవద్దు. ఇలాంటి సజెషన్స్ అయితే మీకు యూనివర్స్ అయితే ఇస్తున్నారనమాట. ఎందుకంటే మీరు చాలా వరకు పాస్ట్లో చాలా ఎమోషనల్ అయిపోయారు, మీరు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు ఈ వ్యక్తి వల్ల. కాబట్టి మీరు ఇప్పుడిప్పుడే హీల్ అవుతూ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ మీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు అలాగే ఉండండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి యూనివర్స్కి. ఎంతమందికి రెజనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.